ఓం శివాయ నమ శివాయ, ఓం శివాయ శంకర. ఓం శివాయ నమ శివాయ, ఓం శివాయ శంకర. ఓం శివాయ నమ శివాయ, ఓం శివాయ శంకర. శ్రీ భువన సుందరేశ ఓం శివాయ శంకర. శ్రీ భువన సుందరేశ ఓం శివాయ శంకర. ఓం శివాయ నమ శివాయ, ఓం శివాయ శంకర. ఓం శివాయ నమ శివాయ, ఓం శివాయ శంకర. ఓం శివాయ నమ శివాయ, ఓం శివాయ శంకర. కాశీ విశ్వేశ్వరాయ ఓం శివాయ శంకర. కరుణార్ధామూర్తివే ఓం శివాయ శంకర. కాశీ విశ్వేశ్వరాయ ఓం శివాయ శంకర. కరుణార్ధామూర్తివే ఓం శివాయ శంకర. శ్రీశైలవాసివే ఓం శివాయ శంకర. శ్రీశైలవాసివే ఓం శివాయ శంకర. త్రిజనా పూజకాయ ఓం శివాయ శంకర. ఓం శివాయ నమ శివాయ, ఓం శివాయ శంకర. ఓం శివాయ నమ శివాయ, ఓం శివాయ శంకర. ఓం శివాయ నమ శివాయ, ఓం శివాయ శంకర. త్రిలోకాధారిణే ఓం శివాయ శంకర. త్రిశూలాధారిణే ఓం శివాయ శంకర. త్రినేత్రధారిణే ఓం శివాయ శంకర. ఓం శివాయ నమ శివాయ, ఓం శివాయ శంకర. ఓం శివాయ నమ శివాయ, ఓం శివాయ శంకర. భూలోకానాథవే ఓం శివాయ శంకర. భువనైకాధారిణే ఓం శివాయ శంకర. కైలాసవాసివే ఓం శివాయ శంకర. కరుణామూర్తివే ఓం శివాయ శంకర. శ్రీశైలవాసివే ఓం శివాయ శంకర. గజనా పూజకాయ ఓం శివాయ శంకర. ఓం శివాయ నమ శివాయ, ఓం శివాయ శంకర. ఓం శివాయ నమ శివాయ, ఓం శివాయ శంకర.
నమ పార్వతీ పదర మహాదేవ శంభో శంకర. బోలో శంకర భగవానికి, బోలో భవానీ మాతాకి, బోలో అన్న సీతా మనోహర రఘుకులేంద్ర కౌసల్యా సుప్రజా రామచంద్ర సీతా మనోహర రఘుకులేంద్ర దీనదయాలు పరిపూర్ణ కృపాలు దీనదయాలు పరిపూర్ణ కృపాలు జయ జయ భక్త వత్సల త్రిభువన బాల జయ జయ భక్త వత్సల త్రిభువన బాల కౌసల్యా సుప్రజా రామచంద్ర సీతా మనోహర రఘుకులేంద్ర సీతా మనోహర రఘుకులేంద్ర ఆనంద సాగర మురళీధర మీరా ప్రభు రాధే శ్యామ వేణుగోపాల నంద యశోద ఆనంద కిశోర నంద యశోద ఆనంద కిశోర జయ జయ గోకుల బాలకృష్ణ వేణుగోపాల జయ జయ గోకుల బాలకృష్ణ వేణుగోపాల కౌసల్యా సుప్రజా రామచంద్ర సీతా మనోహర రఘుకులేంద్ర సీతా మనోహర రఘుకులేంద్ర రఘుకుల నందన రామచంద్ర నీలమేఘ శ్యామ ఓ నీరజాక్ష నీలమేఘ శ్యామ ఓ నీరజాక్ష దశరథ తనయ మము దయతో చూడుమా దశరథ తనయ మము దయతో చూడుమా జయ జయ భక్త వత్సల జానకి రామ జయ జయ భక్త వత్సల జానకి రామ భూజాత వల్లభ భువన మోహన భూజాత వల్లభ భువన మోహన తల్లివి నీవే తండ్రివి నీవే తారక రామ తల్లివి నీవే తండ్రివి నీవే తారక రామ మధురం మధురం నీ నామం మధురం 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 నీ నామం మధురం నల్లనయ్య చల్లనయ్య నారాయణ నల్లనయ్య చల్లనయ్య నారాయణ తాటకిని ఒగ్గేటిన కూసినావట శివుని విల్లు ఒక దెబ్బకి విరిచితివంట ఆత్మవు నీవే పరమాత్మవు నీవే ఆత్మవు నీవే పరమాత్మవు నీవే జయ జయ భక్త వత్సల కళ్యాణ రామ జయ భక్త వత్సల కళ్యాణ రామ కౌసల్యా సుప్రజ రామచంద్ర సీతా మనోహర రఘుకులేంద్ర సీతా మనోహర రఘుకులేంద్ర శ్రీదేవి వల్లభ శ్రీనివాస శ్రీదేవి వల్లభ శ్రీనివాస తిరుమలగిరి వాస శ్రీ వెంకటేశ తిరుమలగిరి వాస శ్రీ వెంకటేశ వెంకటరమణ ఓం సంకటహరణ వెంకటరమణ వెంకటరమణ ఓం సంకటహరణ జయ భక్త వత్సల నారాయణ జయ భక్త వత్సల నారాయణ కౌసల్యా సుప్రజ రామచంద్ర సీతా మనోహర రఘుకులేంద్ర సీతా మనోహర రఘుకులేంద్ర. బోలో శ్రీ సీతారామచంద్ర మహారాజ్ కి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, లక్ష్మీ రమణ గోవింద. అనగా సాక్ష్యం ఏంటంటే ఒక గోవు, ఒక అగ్ని. మనం ఏదైనా ప్రమాణం చేస్తే అగ్ని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాం చెప్పుకుంటాం. ఎందుకంటే ఉత్తమమైన సాక్ష్యం ఏదంటే అగ్ని. అగ్ని సాక్షిగా ప్రమాణం చేసే వాళ్ళు చాలా మంది ఉంటారు. అంటే మన వివాహ వేడుకల్లో కూడా అగ్ని ప్రధానంగా చెప్తూ అగ్ని సాక్షి ప్రమాణం మంత్రయుక్త. శివ శివ శంకర శంభో శంకర నమః శివాయ సాంబ సదా శివ నమః శివాయ హర హర శంకర నమః శివాయ శివ శివ శంకర నమః శివాయ శంభో శంకర నమః శివాయ సాంబ సదా శివ నమః శివాయ. మురారి మురారి నిర్మల భారతి జన్మదు దుఃఖ వినాశకలింగం దేవమణి ప్రవరార్పితలింగం రామదహన కరుణాకరలింగం రామనగర్భవినాశకలింగం సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనలింగం సిద్ధానురాగురవందితలింగం తత్ర నమామి సదాశివలింగం. కనకమహామణి పూజితలింగం అనిపతిలేపితలింగం కుంకుమచందనలేపితలింగం అంగదహార శోభితలింగం సంచితపాపవినాశకలింగం తత్ర నమామి సదాశివలింగం. దేవగణాధిప పార్వతీపతి మహాదేవ శంభో. బోలో శంకర భగవానికి, యజ్ఞేశ్వర భగవానికి, ఏడుకొండలవాడ వెంకటరమణ. అవంతరాలు ఏర్పడతాయి. ఆ అవాంతరాలు ఏర్పడడానికి కారణాలు పితృదోషాలు కొన్ని ఉంటాయి. అంటే గ్రహ దోషాలు ఎంత ప్రధానమో పితృ సంబంధించినటువంటి అనుగ్రహం లేకపోతే కూడా మనకు శీఘ్రంగా వివాహాలు కానీ, తర్వాత ఉన్నతమైన సంతానం కానీ, చదువులో ఉన్నతంగా పొందలేకపోవడం కానీ ఇవన్నీ జరుగుతుంటాయి. కాబట్టి అలాంటి దోషాలు పోవడానికి మనం ఈరోజు ఇక్కడ అమావాస్య రోజు చాలా విశేషంగా ఇక్కడ అన్నదానంతో కార్యంతో పాటు యజ్ఞ కార్యక్రమం చేసుకుంటున్నాం. ఒక లింగాక్ష చెప్పుకొని ఆ కార్యక్రమాన్ని పూర్ణ తీసుకొస్తాం. పురో యజ్ఞ సర్వ నిర్ణత స్వాహ. గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తాం హ్యోపహ్వయం స్వాహ. లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షర బ్రహ్మేంద్ర గంగాధరాం.